సాష్టాంగ ప్రణామములతో జ్ఞాన సూర్యులు జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారికి దివ్య స్వాగత సుమాంజలి. ఈరోజు శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానమునకు శంకరమఠం, మోతీనగరు, హైదరాబాదు. స్వామివారు వచ్చు సందర్భముగా ఎంతో అందముగా గుడి ప్రాంగణము ముస్తాబు చేసినారు. మోతీనగర్ శంకరమఠం స్వామివారు వస్తున్నారని ఎంతో అద్భుతంగా ఎంతో అందముగా గుడి ప్రాంగణం మొత్తం తీర్చిదిద్దినారు అందముగా. సిల్వర్ ఐరావతం, వెండిది ఐరావతం తీసుకొచ్చినారు. శంకరమఠంలోని చంద్రమౌళేశ్వర స్వామివారు, శారదాదేవి అమ్మవారండి. భారతి మహాస్వామి వారి ధర్మ విజయ యాత్ర ఈరోజు ఉదయం పది గంటలకు స్వామివారు ఇక్కడికి వేయించేయిస్తున్నారు. శంకరమఠ ప్రాంగణం అనేది ఇక్కడ పెద్ద పెద్ద స్వామీజీలు అందరూ వచ్చి కూడా ఇక్కడ ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి.
సతీష్. ఆ, పర్లే పర్లే. అదే నేను నీకు మా నాన్నకి నీ నెంబర్ పెట్టాను.
విశేషముగా అశేషముగా జనభక్తులు భక్తులు ఇక్కడ హాజరవుతారు ప్రవచనాలు వినడానికి.
ఆ, నువ్వు అతని నెంబర్ ఇచ్చినా పర్వాలేదు నాకు, మా నాన్న నెంబర్ కానీ నీకు ఇస్తాను, లొకేషన్ కానీ నీకు షేర్ చేస్తాను. ఓకేనా? ఓకే ఓకే, thanks అబ్బా.
తర్వాత భక్తులు అందరూ వస్తే ఇవన్నీ తీయడానికి కుదరదని ముందుగానే ఉదయం ఇప్పుడు ఏడైందండి, ఏడు గంటలకల్లా వచ్చి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత అది కూడా స్వామివారు వచ్చాక అది కూడా వీడియో తీసి పెడతాను. అందరూ చూసి అందరూ చూడండి.